సార్, కలెక్టర్ గారు.
సార్, కొంచెం ముందుకు రండి సార్.
Sir, camera.
కొంచెం నాగేంద్ర కడుపు లోపల పెట్టుకో. ఇంకా కొంచెం మీరు వెనక పోతే మేము అందరూ పడతాం.
పెద్దన ముందుకు రా పెద్దన. సార్, కలెక్టర్ సార్, కొంచెం ముందుకు సార్. సార్, సార్, ఒక్క నిమిషం చూడండి సార్. సార్, సార్, ఒక్క నిమిషం చూడండి సార్.
Sir, collector గారు.
సార్, ఒక్క నిమిషం సార్.
సార్, కొంచెం ముందుకు sir.
Sir, collector sir, కొంచెం ముందుకు రండి sir.
Sir, okay sir. Camera sir, camera sir, కొంచెం ముందుకు రండి.
బ్యాక్, కొంచెం బ్యాక్.
అస్మిన్ గ్రామాభివృద్ధ్యర్థం ఇది వ్యాపార వ్యాపార ద్వారా మహాలక్ష్మి నివాస సిద్ధ్యర్థం ఇది శంకుస్థాపనాది పూజాంచ కరష్యే ధ్యాయామి.
హలో హలో హలో.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష కరష్యే ఉదకం సత్యపరబ్రహ్మం. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమ మంగళం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం త్రివిక్రారన్నో మంగళం పరమేశ్వర నమః. పార్వఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య సమృద్ధిరస్తు, ధన ధాన్య కనక వస్తువాహన సమృద్ధిరస్తు.
ఒకటి కొట్టి మిగతా పైన.
లక్ష్మీ సంపూర్ణ కటాక్ష అనుగ్రహ ఫల.
గిరారా, నీ కెమెరా వస్తుందిరా.
లోపల దింపుదాం అన్న.
నా దింపు. నీ ఈపే వస్తుంది స్వామి మొత్తం.
సురేష్ అన్న, కొంచెం వెనక్కి రా అన్న.
ఓకేనా మోహన్ అన్న?
కొంచెం ప్లీజ్.
ఓకే మోహన్ అన్న.
ఎంత అయిపోయినాక ఇంకా ఇంకేముంది ఆడ?
అర్థమని. నాగేశ్వర, ఓ నాగేశ్వర.
అనా నా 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 ఓ.
సీనన్నా, ఓ సీనన్నా, సర్పంచ్ పిలుచుకో.
ఏ ఏమున్నారా నువ్వు కెమెరా?
ఈ కంపెనీ చేస్తే ఇంత రేట్ ఇస్తామని చెప్పి ముందే పొలాల దగ్గరికి వచ్చి, రైతుల దగ్గరికి వచ్చి అగ్రిమెంట్లు అయ్యే కాలం ఈ రోజు వస్తా ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. పండించిన పంట గిట్టుబాటు ధర వస్తుంది. అంటే ఈ రేటుకి మేము కొంటామని చెప్పే ఆవశ్యకత ఎందుకు వచ్చిందంటే ఈ ఫ్యాక్టరీ మనం ఇక్కడ వేయబోతున్నాం. ఇది ఖచ్చితంగా మనం పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఎన్ని కట్టినా దానికి ఉన్న ప్రియారిటీ పద్ధతి అవన్నీ వేరే ఉంటాయి. కానీ ఆకలితో ఉన్నటువంటి ఒక రైతన్నకి ఈ రోజు భోజనం పెట్టేదంటే ఇటువంటి చిన్న చిన్న ఫ్యాక్టరీలన్నీ మీ అందరికి కూడా తెలియజేస్తున్నారు సోదరులారా. అలాగే మనం నిన్న మొన్న అసెంబ్లీలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్నప్పుడు మన ఎమ్మెల్యేలు కానీ, అంటే మన జిల్లాకు సంబంధించిన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు.
టు ఎమ్మెల్యే గారికి ఆ, ఈయన చాలా ఒక టూ మంత్స్ నుంచి ఆ, ఈ ప్రాజెక్ట్ గురించి పర్సూ చేస్తూ ఆ, చాలా ఇంట్రెస్ట్ తీసుకుని మినిస్టర్ గారి దగ్గర ఇది ఎట్టి పరిస్థితుల్లో చాలా ఇమీడియట్ గా మనం దీనికి ఫౌండేషన్ స్టోన్ వెయ్యాలి, అలానే యూనిట్స్ కి హైయెస్ట్ గ్రాంట్ లెవెన్ క్రోర్స్ ఈ జిల్లాకి ఇవ్వడం జరిగింది, అది కూడా పత్తికొండకే. సో దానికి మరి మంత్రివర్యులు నాకు చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సిఇఓ గారు ఫస్ట్ పత్తికొండ ప్రాజెక్ట్ కి టొమాటో ఇంటిగ్రేటెడ్ ప్రాసెసింగ్ ప్రాజెక్ట్ కి ఇమీడియట్ గా ఫౌండేషన్ స్టోన్ వేయాలి, దానికి సంబంధించినటువంటి నిధులు కూడా ఏర్పాటు చేయమన్నారు. So highest grant eleven crores మరి ఈ ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్యంగా మరి మన మినిస్టర్ గారు చాలా ఆయన ఎఫర్ట్స్ పెట్టి ఈ యొక్క గ్రాంట్ కూడా తెప్పించడం జరిగింది. ఇందులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్రాంట్, అదేవిధంగా స్టేట్ గ్రాంట్ కూడా. సో పదకొండు కోట్లతో ఈ యొక్క ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుందండి. ఇప్పటికే మరి ఫండ్స్ కూడా ప్రాజెక్ట్ ఎక్కడా కూడా డిలే కాకుండా ఉండడానికి ఫండ్స్ కూడా ఈ దీనికి ఈ ప్రాజెక్ట్ కి మినిస్టర్ గారు మమ్మల్ని సెపరేట్ గా పెట్టమన్నారు. ఆ ఏర్పాటు కూడా చేశాం. సో ఈ రోజు నుంచి నిర్విరామంగా ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మరి ఇప్పుడే కోరినట్టుగా విత్ ఇన్ మార్నింగ్ మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు సార్ వన్ ఇయర్ పడుతుంది ఏమంటే, లేదు లేదు సిక్స్ మంత్స్ లో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని కూడా మాకు గౌరవ మంత్రివర్యులు మరి ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి మరి మేము మా టీం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి మరి కలెక్టర్ గారు, అదేవిధంగా డిడి హార్టికల్చర్ వారు, మేమందరం we work as a team and see that ఇప్పుడే ఇక్కడ మెయిన్ గా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో మరి రైతుకు రైతులకి ఈ యొక్క టొమాటో యొక్క ప్రైస్ తగ్గుతుంది అనేది చెప్పారు. కాబట్టి దానికి ముందే ఆ సీజన్ కి ముందే విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఈ ప్రాజెక్ట్ తప్పకుండా కంప్లీట్ చేయడానికి అన్ని ఎఫర్ట్స్ మా తరపు నుంచి మేము పెడతాము. సో తప్పకుండా జరుగుతుంది.
ఫోన్ చేసి సార్ మాకున్న మెయిన్ ఇష్యూ ప్రతి ఇయర్ వచ్చేటువంటి ఇష్యూ టమాటో ప్రైస్ అటు ఇటు ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, పెరుగుతుంది సడన్ గా, ఓ రోజు సడన్ గా తగ్గిపోతుంది. చాలా సార్లు రేట్ లేక ఫార్మర్స్ రోడ్డు మీద పారేటువంటి ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. దీనికి ఒక సొల్యూషన్ కావాలి. ల్యాండ్ కొద్ది ఇష్యూలో ఉంది ఉన్నటువంటి ల్యాండ్ ఒకటి. సో కొత్త ల్యాండ్ మంచి స్పెషల్ గా ఫోకస్ చేయడం, ఇక్కడ ఈ టమాటో ప్రాసెసింగ్ ముందుగా ఫస్ట్ గా జిల్లాలో ఇదే మనం ఆ ముందు తీసుకెళ్ళాలి, ఫస్ట్ ఇదే మనం లాంచ్ చేయాలనే ఉద్దేశంతో ఇమీడియట్ గా మళ్ళీ అనదర్ ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇది వెరిఫై చేయడం, ఇక్కడ ఈ ల్యాండ్ ఐడెంటిఫై చేయడం, ఆ ఆ విధంగా దీన్ని ఫీజిబిలిటీలో తీసుకోవడం జరిగారు.
జస్ట్ కొంచెం వెనకట్లే.
సో ఇక్కడ స్పెషల్లీ ఆర్డీఓ గారు ఇమీడియట్ గా రెస్పాండ్ కావడం, ఈ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఇక్కడ ఈ రోజు ఈ ఈ ప్రాసెసింగ్ యూనిట్ విషయానికి వస్తే ఇప్పుడే సీఈఓ గారు చెప్పినట్టు ఇప్పుడున్న సిచ్యువేషన్ లో పదకొండు కోట్లతో ఇక్కడ మనం ఈ ప్రాజెక్ట్ ని ఈరోజు స్టార్ట్ చేసిన బిగ్ ఇష్యూ. సో ఫార్మర్స్ దాదాపు ఇక్కడ మొత్తం మన స్టేట్ చూసుకుంటే లక్ష ఇరవై మూడు వేల ఎకరాల్లో టమాటో పండిస్తే మన కర్నూలులోనే దాదాపు మన జిల్లాలోనే ఏడు వేల తొమ్మిది వందల హెక్టార్స్ లో మనకి ఇక్కడ మనకి పంట పండుతుంది. దాంట్లో thirty to forty percent only Pattikonda area constituency పరిధిలోనే టమాటో ఎక్కువగా పండుతుంది. దాదాపు పదివేల ఎకరాల దాకా ఉంది. సో వీళ్ళందరికీ ఓపెన్ మార్కెట్ లో మనకి రేటు ఉన్నప్పుడు మనం అమ్ముకున్నప్పటికి కూడా సో మిగతా దాన్ని ప్రాసెసింగ్ చేసి వాటిని వివిధ రకాల ఫార్మాట్లోకి మార్చి వాటిని మార్కెటింగ్ చేయడానికి వీలుగా ఇక్కడ ఈ యూనిట్ ప్రాసెసింగ్ యూనిట్ మనం ఏర్పాటు చేయబోతున్నాం. సో డెఫినెట్ గా ఫార్మర్స్ హెల్ప్ అవుతుంది. దీంతో పాటు ఒక ముప్పై రెండు మందికి డైరెక్ట్ గా ఉద్యోగాలు, ఒక వంద మందికి ఇండైరెక్ట్ గా ఉద్యోగ అవకాశాలు ఈ ఈ ప్రాజెక్ట్ ద్వారా జిల్లాకి ఇది ఒక మంచి కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాం. దీన్ని ఎఫెక్టివ్ గా ఫార్మర్స్ కూడా, అంటే మనకి ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఫార్మర్స్ కూడా ఏ వెరైటీస్ వేస్తే మనకి డిమాండ్ ఉంటుంది, ఏ వెరైటీ ద్వారా మనకి లాభం వస్తుందని కూడా అవేర్నెస్ క్యాంప్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. ప్రాసెసింగ్ యూనిట్ తో పాటుగా అవేర్నెస్ క్యాంప్స్ కూడా జరుగుతాయి. సో ఆ విధంగా ఫార్మర్స్ కూడా సహకరిస్తే డెఫినెట్ గా ఈ ప్రాసెసింగ్ యూనిట్, ఇటువంటి యూనిట్స్ ఇంకా ఇది కాకుండా ఇంకా చాలా చోట్ల, ఇప్పుడు ఇక్కడ టమోటానే కాదు, దీంతో పాటు మ్యాంగో, గోవా, పప్పాయ, బనానా ఇదే యూనిట్ లో ప్రాసెసింగ్ చేసే అవకాశం ఉంటుంది. సో అది కూడా ఇక్కడ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది కాకుండా ఒక యూనిట్ ఇప్పుడు ఫస్ట్ గా స్టార్ట్ చేసాం. I request honourable minister గారు ఇంకా ఇటువంటి యూనిట్స్ చాలా జిల్లాకి ఇవ్వాలని డెఫినెట్ గా జిల్లా జిల్లా వాసిగా అండ్ జిల్లా కలెక్టర్ గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. డెఫినెట్లీ ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. డెఫినెట్లీ ఇది ఒక మోడల్ గా తయారవుతుంది జిల్లాలో, అన్ని చోట్ల ఇది ముందుకెళ్ళాలని చెప్పేసి, అలాగే దీన్ని మోడల్ గా తీసుకుని జిల్లాలో ఇతర కేంద్రంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు మన పత్తికొండకు మూడవ మంత్రులు రావడం జరిగింది.
వేయకండి, టమాటా వేయకండి, మనకి రాదు, గిట్టుబాటు ధర రాదన్నా కానీ ఎవరు కూడా వినకుండా టమాటా పైనకే పోతారు. మరి గిట్టుబాటు ధర రాకపోతే టక్కు పని చేసి గవర్నమెంట్ తిట్టి అక్కడనే రోడ్డు పైన టమాటాలు వేసి నిరసన చేసి ఆ టమాటాలు ఇంటికి కూడా తీసుకోకుండా వదిలిపెట్టి వెళ్ళిపోతారు. మరి ఆ కర్మ మనకి ఇప్పుడు అవసరం లేదు. మరి మన మంత్రివర్యులు గారు మనకి ఒక బ్రహ్మాండమైన పదకొండు కోట్లు పెట్టి బ్రహ్మాండమైన ప్లాంట్ తీసుకుని వస్తున్నారు ఇక్కడికి అతి తొందరలో. మామూలుగా ఏదన్నా ఒకటి నిర్మాణం చేయాలంటే సంవత్సరం సంవత్సరం నరబడుతుంది. కానీ మంత్రి గారు వాళ్ళందరికీ ఇక్కడ ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో కంపల్సరీ ఆరు ఏడు నెలల్లో ఇది కంప్లీట్ కావాలా, మరీ వచ్చి నేను ఇది ఓపెన్ చేయాలా అని చెప్పి నా ముందరనే చెప్పడం జరిగింది.
మరి ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా చెప్పేది ఏంటంటే ఉత్త టమాటానే కాదు, దీంట్లో మనం రకరకాల పండ్లు, రకరకాల కాయలు కూడా, కూరగాయలు కూడా దీంట్లో ప్రాసెసింగ్ చేయొచ్చు. దానికి కూడా అవకాశం చేపిస్తాము, అవకాశం కలిగిస్తాము. దీనిపైన మనం ఎంత మైలేజ్ తీసుకోవచ్చు, దానికోసం కూడా ఇది అవగాహన సదస్సులు ప్రతి ఒక్క ఊర్లో పెట్టి ప్రతి ఒక్క మండలంలో ఏమి పంట వేస్తే మనకి దీనికోసం పనికి వస్తుంది అవన్నీ కూడా చెప్పుకుంటా తిరుగుతాము. మన అగ్రికల్చర్ ఏడీ గారు, జేడీ గారు కూడా వచ్చారు, అందరు కూడా వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా దీనిపైన ఇంట్రెస్ట్ పెట్టారు. ఎందుకంటే పత్తికొండ టమాటా రైతు నష్టం అవుతున్నాడు, రాంగ్ అయిపోతున్నాడు, వాళ్ళకి పాపము చాలా నష్టం వస్తుందని చెప్పి ఎప్పుడు కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరుగుతుంది. ఆ కాలంలో డిప్యూటీ సీఎం గా నాన్నగారు ఉన్నప్పుడు కూడా మనం తొందరగా స్టార్ట్ చేయాలని చెప్పి ఆ రోజు అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు గవర్నమెంట్ పడిపోయింది. దానివల్ల మనము ఏదైతే పదహారు వందలు పెట్టి పదహారు వందల కోట్లతో ఏదైతే డెవలప్మెంట్ మనం తీసుకొని వచ్చామో అక్కడికి అక్కడనే ఆగిపోవడం జరిగింది. మరి ఈసారి అలా కాకుండా మొదటిగా ఫస్ట్ టమాటా రైతు మంచి కావాలా, ఇక్కడ రైతులందరూ బాగుపడాలని చెప్పి అగ్రికల్చర్ దానిపైన ఇంట్రెస్ట్ పెట్టి మనం తీసుకొని వచ్చాం. మరి ఇక్కడ ఉన్నారు కలెక్టర్ గారు. కలెక్టర్ గారు కూడా ఒక చిన్న మనవి ఏంటంటే, పోయినసారి తెలుగుదేశం గవర్నమెంట్ లో పందికొండ కాడ నుంచి మనం రైట్ సైడ్ కెనాల్ ఒకటి ఓపెన్ చేసాం సార్. అది దేవనకొండ మండలంలో మాక్సిమం ఊర్లలో పారుకుంటా చాలా బ్రహ్మాండమైన పంటలు తీస్తున్నారు అక్కడ.
సారీ అన్న.
అక్కడ ఒకప్పుడు ఫ్యాక్షన్ గడ్డ అయిన దేవనకొండ ఆ నీళ్లు పారడంతో బ్రహ్మాండంగా సుఖ సంతోషాలతో రైతులు ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా ఉన్నారు.
అరే లేవురా, కుర్చీ లేడా? నిలబడినది లేవు, ఎవ్వరు లేరు.
అదే విధంగా లెఫ్ట్ సైడ్ కెనాల్ కూడా అప్పుడు మేము ప్రపోజల్ పెట్టింటిమి.
నేను నిలబడనా?
ఆ రోజు పని స్టార్ట్ చేసాం, కానీ దురదృష్టవశాత్తు గవర్నమెంట్ పోవడంతో ఆ పని అక్కడనే నిలిగిపోయింది. దయచేసి మీ ద్వారా పెద్దలు కూడా మీరు ఇరిగేషన్ మంత్రి గారికి, ఎందుకంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నారు మా మంత్రి గారికి, వీళ్ళందరికీ చెప్పడం జరిగితే ఆ లెఫ్ట్ సైడ్ కెనాల్ కూడా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా అంటే చిన్నుల్తి, పెద్దుల్తి, దేవనబండ ఈ గ్రామాలన్నీ కూడా దీంట్లో కవర్ అవుతాయి. దయచేసి మీరు దీనిపైన ఇంట్రెస్ట్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ గా పత్తికొండ నుంచి ఎలాంటి ట్రబుల్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్ల మేము అది టేక్ ఓవర్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండేటట్ల చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి మా మంత్రి మా సోదరులు టీజీ భరత్ గారికి నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్యాంబాబు గారు చెప్పినట్లు, ఎంపీ గారు చెప్పినట్లు ఆ రోజు డిస్కస్ చేసినప్పుడు ఈ టొమాటో ప్రాసెసింగ్ యూనిట్ అనేది ఇక్కడ ఉండాలా, ఆల్రెడీ కొద్ది వరకు వర్కౌట్ చేయడం జరిగింది అని చెప్పినప్పుడు ఇమీడియట్ గా స్టార్ట్ చేయాలని చెప్పి అప్పుడే ఆలోచించినాం. బట్ కొన్ని కారణాల వల్ల, కొన్ని ల్యాండ్ ఇష్యూస్ వల్ల అది కొద్దిగా డిలే అయింది. లేకపోతే ఇది నాలుగు నెలలు కూడా ఒక వన్ మంత్ లోనే అప్పుడే అయిపోయేది.
ముందు ఒక ఫోటో రాలేను సార్, వెనక్కి పెట్టినట్టు చెయ్యి. ఓకే.
పదిహేను రోజుల్లోనే ఫౌండేషన్ స్టోన్ వేసేవాళ్ళం. బట్ అక్కడ నాకు తెలిసి అక్కడ ప్రాంతం వాళ్ళతో మరి ఎక్కడ ఏరియానో అది తెలీదు, అక్కడ ఈ యూనిట్ పోగొట్టుకున్నట్లే అనమాట అక్కడ.
సార్ చె-
సో ఈ గ్రామస్తులకి ఒక ఆనందం, ఒక యూనిటీ ఏరియా వస్తుంది కాబట్టి సో మీరు హ్యాపీగా ఫీల్ కావాలి ఒక రకంగా, ఎందుకంటే అక్కడ పోయి ఇక్కడికి వచ్చింది కదా. బట్ ఏమంటే ఆ రోజు చంద్రబాబు గారితో మాట్లాడినప్పుడు చెప్పినప్పుడు వేదిక నుంచి ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ లో చేస్తాం సార్ అని చెప్పి చెప్పడం, ఈఓ గారికి మన కాంట్రాక్టర్ ఎవరైతే తీసుకున్నారో, ఎందుకంటే దీనికి ఫండ్స్ ఉంది, సబ్జెక్టు చాలా దాళ్ళకి మనము ఫౌండేషన్ స్టోన్ వేస్తాం, బడ్జెట్ శాంక్షన్ అవుతుంది, డబ్బులు ఉండవు, అయితే కాంట్రాక్టర్ చేస్తాడు డబ్బులు రావు, వాడు డబ్బులు రాదని చెప్పి మధ్యలో వదిలేస్తాడు. ఇక్కడ బెస్ట్ పార్ట్ వచ్చి డబ్బులు అంతా ఉంది మన నుంచి అన్ని ఫండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా చే చేతల్లో డే అండ్ నైట్ కానీ కష్టపడితే సిక్స్ మంత్స్ లో ఈజీగా కంప్లీట్ చేయగలుగుతాం నాకు తెలిసి. పెద్ద కష్టమైన ప్రాజెక్ట్ కాదు, ఎందుకంటే నేను కూడా ఇండస్ట్రియలిస్టు, నేను పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో ఒకటి మాకు గిన్నీస్ బుక్ లో వచ్చే లెక్క ఒక ప్లాంట్ కట్టినాం ఒక ఆరు నెలల్లో, చాలా పెద్ద ప్లాంట్. సో ఇది ఆరు నెలల్లో చేయగలుగుతారని చెప్పి నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా సీఈఓ గారు ప్రోగ్రామ్ చంద్రబాబు గారు ఈ పక్క ఉంది అంటే చంద్రబాబు గారి హస్తంతో ఇది ఓపెనింగ్ కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరుగుతోంది. అలాగే ఒకవేళ చంద్రబాబు గారు లేకపోతే నేను మళ్ళీ శ్యామ్ గారు గారు వచ్చి ఎంపీ గారితో మేమందరం ఖచ్చితంగా ఇనాగ్రేట్ చేస్తామని చెప్పి మాటిస్తున్నానండి. ఇకపోతే ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ గురించి కొద్దిగా తెలియాలా మీకు కూడా, ప్రజలందరికీ కూడా. ఈ కాస్ట్ ఆఫ్ the project వచ్చి లెవెన్ క్రోర్స్, పదకొండు కోట్లు అండి. మనకి దీని నుంచి ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగాలు వచ్చేదానికి ఒక ముప్పై రెండు మందికి వస్తుంది. ఇండైరెక్ట్ గా ఒక వంద మందికి వాళ్ళకి జాబ్ క్రియేషన్ అంటే ఏదో రకంగా ఒక డబ్బులు సంపాదించుకునేకి దాదాపు ఒక నూట ముప్పై మందికి, అంటే ఈ గ్రామంలో గ్రామంలో దాదాపు మూడు వందల మంది ఉన్నారు, మూడు వందలు నాలుగు వందల మంది, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పైన వచ్చేస్తున్నట్లే ఓ రకంగా, ఏదో రకంగా ఇన్కమ్ అనేది. సో ఇంకోటి ఏమంటే ఈ ప్రోడక్ట్స్ ఇది టమాటానే కాకుండా టమాటాలో మెయిన్ గా టమాటో కెచప్, తర్వాత టమాటో పేస్ట్, తర్వాత టమాటో పిక్కలు ఇట్లాంటివి చేసేదానికి అవకాశం ఉంటుంది. ప్రైమరీ సెకండరీ ప్రాసెస్ అంటారు. సో నేను కలెక్టర్ గారు కార్లో వచ్చేప్పుడు డిస్కస్ చేస్తుంటే ఒక జీన్ అనేది ఉంటుంది స్పెసిఫిక్ గా. ఇప్పుడు మనము కెచప్ వాడతాం, మీరు ఎన్ని బాటిల్స్ లో నుంచి కెచప్ వాడినా ఒక రకంగానే టేస్ట్ ఉంటుంది. సో మీరు ఇక్కడ ప్రాంతంలో శ్యాంబాబు గారు మరీ కల్టివేట్ చేసే ఫార్మర్స్ తో కోఆర్డినేట్ చేసి ఆ పర్టిక్యులర్ జీన్ దానితోనే మనం టమాటాను గ్రో చేయగలిగినామంటే సేమ్ టమాటో కెచప్ వచ్చేదానికి అవకాశం.